పాటమశెట్టి సూర్యచంద్ర జగ్గంపేట నియోజకవర్గం సామాజిక ఉద్యమకారుని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి శ్రీ నరేంద్ర మోదీ గారు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు సహకారం వల్ల ఎన్నో ప్రాంతాల్లో మరి మారుమూలలో ఉన్నటువంటి రోడ్లు కూడా అభివృద్ధి చెందాయి మా జగ్గంపేట నియోజకవర్గంలో రాజపాలెం నుండి రామవరం వరకు పదిహేను కిలోమీటర్లు రోడ్డు గత రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో వైసీపీ ప్రభుత్వం ఈ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసి మరి నత్త నడకలాగా రోడ్డు అభివృద్ధి పనులు చేయడం జరిగింది రాజపాలెం నుంచి రామవరం వరకు ఉన్న పదిహేను కిలోమీటర్ల రోడ్డు కూడా అడుగుకోబోయి గజానుకోకపోయి గింత కింద పరిస్థితి మరి ప్రజలందరూ కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు మరి ఇక్కడ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి తక్షణం మరి ప్రభుత్వం స్పందించి ఈ రోడ్డు నిర్మాణం చేయాలని చెప్పేసి ఈ యొక్క బాధితులందరి పక్షాలు కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఎందుకంటే ఈ రోడ్డు సుమారు నాలుగు నియోజకవర్గాలు కనెక్షన్ చేసే రోడ్డు ఇలా పితాపురం పెద్దాపురం ప్రతిపాడు జక్కంపేట నియోజకవర్గాలు కనెక్ట్ చేసే రోడ్డు చాలా దయానీయమైన పరిస్థితిలో ఉంది ప్రజలందరూ కూడా మరి వాహనాలు రిపేర్ వస్తా ఉన్నాయి అంతేకాకుండా ఈ ప్రమాదాలు జరిగి కాళ్ళు చేతులు విరిగిపోయి ప్రమాదాల్లో ప్రాణాలు పోయిన పరిస్థితి కూడా ఎంతో దారుణంగా ఉంది ప్రభుత్వం వెంటనే స్పందించాలి కూటమి ప్రభుత్వం వెంటనే దయచేసి రాజపాలెం నుంచి వరకు ఉన్న రోడ్డుని తక్షణం నిర్మించాలని చెప్పేసి ప్రజలందరి పక్షాన కూడా ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం రామవరం రాజుపాల రోడ్డు వెంటనే పెద్ద మనస్సుతో ఈ రామవారం రాజుపాల రోడ్డుని తక్షణం నిర్మించి యాక్సిడెంట్ జరగకుండా ప్రజల్ని కాపాడాలని చెప్పేసి ప్రజల పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం గత సంవత్సరం నుంచి అనేక ఫిర్యాదులు చేసి అనేక సార్లు అధికారులు చెప్పినా సరే లేపి వరకు ఈ రోడ్డు మీద ప్రభుత్వం దృష్టి పెట్టిన పరిస్థితి మరి త్వరలో ప్రభుత్వం ఈ రోడ్డు నిర్మాణ పనులు మొదలు పెట్టకపోతే రామవారం నుంచి రాజుపాల వరకు సంబంధిత గ్రామ ప్రజలందరితో కూడా పాదయాత్ర చేసి ప్రభుత్వానికి కళ్ళు తెరిపించే విధంగా ప్రజా నిరసన కూడా తెలియజేయడం ప్రభుత్వాన్ని ఉన్నాం చూడొచ్చు మరి ఇటువంటి రహదారి ఇక్కడ ఒక చోటే కాదు పదిహేను కిలోమీటర్లు కూడా ఇదే రకమైన పరిస్థితి కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి మరి అనేక సార్లు ఫిర్యాదులు చేయడం జరిగింది గత ప్రభుత్వంలోనే ఈ రోడ్డు తొందరగా నిర్మాణం చేయాలని ఫిర్యాదు చేయడం జరిగింది ఈ ప్రభుత్వంలో కూడా సంవత్సరం నుంచి కూడా అనేక సార్లు ఆరణ వ్యాధికారులకి జిల్లా కలెక్టర్ గారు కూడా ఫిర్యాదులు చేసినా సరే పట్టించుకోని కారణంగా ఈ రోజు అందరూ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం